Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to sk rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఇంకా పిల్లల్ని అయితే ఇప్పుడే స్కూల్ నుంచి అయితే తీసుకొని వచ్చాను. మాకైతే వర్షం పడుతుంది, మార్నింగ్ నుంచి అయితే పడుతూనే ఉందండి. పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ చేస్తున్నాను. ఇంకా ఇలా చల్ల క్లైమేట్లో వేడివేడిగా తినాలనిపిస్తుంది కదా, ఈవినింగ్ స్నాక్స్ అయితే చేస్తున్నాను. ఏం చేస్తున్నాను అనేది చూసేయండి. అలాగే నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. sk rameeza vlogని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక్కడైతే బంగాళదుంపలు ఉడికించుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. పూర్తిగా చల్లారాలి. ఇంకా ఈ చల్లారేలోపు ఫస్ట్ అయితే పిండి అయితే కలిపేసుకుందాం. బౌల్లో గోధుమ పిండి తగినంత అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిలోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ పిండిలో కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. బంగాళదుంపల్ని పైన పొట్టు తీసేసుకొని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. పొట్టు తీసేసుకున్నాను. ఇప్పుడైతే నేను తురిమేస్తున్నాను. మెత్తగా చేత్తో మ్యాష్ చేయకుండా తురుముతున్నాను. మ్యాషర్ ఉంటే మ్యాషర్తో మ్యాష్ చేసుకోండి. ఇలా దీని హెల్ప్తో నేను తురిమేసుకుంటున్నాను. ఇలా చేత్తో మ్యాష్ చేసుకున్నా కానీ అక్కడక్కడ బంగాళదుంప పీసెస్ అయితే ఉంటాయి. ఇలా దీంతో తురిమేసుకున్నాం అనుకో మెత్తగా ఉంటుంది. ఇలా మెత్తగా తురిమేసుకున్న తర్వాత ఇందులోకి స్పైసీ తగ్గట్టు కారాన్ని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. జీలకర్ర పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, కొంచెం పసుపు, చాట్ మసాలా 1 టీ స్పూన్, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసేలా కలిపేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులోకి కొత్తిమీర, నిమ్మరసం అదంతా వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ మసాలాలు వేయడం లేదు, ఇలా సింపుల్గా అయితే చేసేసుకుంటున్నాను. ఆనియన్స్ అవన్నీ వేసుకోవచ్చు. ఇలాగైతే కలిపేసుకున్నాం కదా, చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి.
ఇలాగైతే చిన్న బాల్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పిండిని అయితే మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులోకి రెండు భాగాలు చేసేసుకొని పలసగా చపాతీ లాగైతే చేసేసుకోవాలి. మరీ పలసగా చేసుకోకూడదండి, చపాతీ లాగా ఉంటే చాలు. చపాతీ మనం ఎలాగైతే చేసుకుంటామో అలాగుంటే చాలు. మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఎలాగో పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడే స్టార్ట్ అయింది, వర్షం పడుతూ ఉంది. సరిగ్గా అయితే కనిపించట్లేదు. ఇంకా పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అయి రెడీ అయ్యి టీవీ చూస్తున్నారు. ఇప్పుడైతే స్టార్ట్ అయింది, ఎలాగో బతికిపోయాను. ఇప్పుడు పిండి చల్లుకొని చపాతీలాగా చేసుకోవాలి. ఇలాగైతే చేసుకున్న తర్వాత ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఇలాగైతే కట్ చేసుకోవాలి, వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోండి. ఇప్పుడు వీటి మీద ఈ బంగాళదుంప మిశ్రమాన్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలాగా వీడియోలో చూపించినట్టుగా మడుచుకోవాలి. ఇలాగ మడుచుకొని ఇలాగ చుట్టేసుకోవాలి. చాక్లెట్ టైప్లో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలాగైతే చేసేసుకోవాలి. ఇలాగైతే రెడీ చేసేసుకున్నాను. వీటిని అయితే ఇప్పుడు ఫ్రై చేద్దాము. ముందుగా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు వీటిని అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇవైతే మంచి గోల్డెన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మిగతా వాటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మా పిల్లలు అయితే మంచి కూర్చొని టీవీ చూస్తున్నారు. ఇంకా చిన్నోడైతే ఎప్పుడైద్దా ఎప్పుడు తిందామా అని ఇక్కడిక్కడే తిరుగుతూ ఉన్నాడు. బంతమ్మ గరం హే ప్లేట్ మీద डालेगा वो छोटा ప్లేట్ ఇదే. అయితే రెడీ చేసేసాను. ఇంకా పిల్లలు కూడా ట్యూషన్ టైం అవుతుంది, ఇంకా తినేసి వెళ్ళిపోవడమే ట్యూషన్కి. थोड़ा గరం హే కదా, గరం గరం కదా. మా చిన్నబాబు అయితే హోంవర్క్ చేయాలి, పెద్దబాబు అయితే ట్యూషన్ పంపించేశాను. నేనే వదిలిపెట్టేసి వచ్చాను కానివ్వండి, వీడియో తీయలేదు వర్షం పడుతుందని. కడుకితావా? మొబైల్ అయితే తీసుకెళ్ళలేదు వర్షం పడుతుందని, ఇంక అందుకని తీయడం కుదరలేదు. ఇప్పుడు మా చిన్న బాబు హోంవర్క్ చేస్తున్నాడు. రేపు టెస్ట్ ఉంది. 1 2 3 లెసన్స్ సినోనిమ్స్ అయితే చదవాలి. వన్ టైం లిఖనా ఉసే బాద్ పढ़ाई करना. All subject notes. ఇద్దరైతే బ్రష్ చేస్తున్నారు. ఏందా బ్రష్ చేస్తున్నారు అనుకుంటున్నారా? స్కూల్లో పేస్ట్ ఇచ్చారంట డెంటల్ టెస్ట్ చేసి, ఇంకందుకని చెప్పారంట నైట్ కూడా బ్రష్ చేయాలి అంటే. మేము ఎంత చెప్పినా తోమనే తోమరు, చెప్పిన వాళ్ళు చెప్తేనే తోముతారు వీళ్ళు.
ఇద్దరికి రెండు ఒక్కొక్కటి. ఇదే తేరా. ये छपाओ, ये काड़े ना, एक छपाओ.
मेरा वो मेरा.
ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎస్కే రమీజా వ్లాగ్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.